రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు సంబంధించి మళ్ళీ వాలంటీర్ల ద్వారా మరో కీలక సర్వే అయితే చేపడుతున్నారు. aarogyasri కార్డులకు సంబంధించి మళ్ళీ కొత్తగా సర్వే అయితే స్టార్ట్ అవుతుందన్నమాట. కొత్త aarogyasri కార్డులు అయితే రాబోతున్నాయి. దానికి సంబంధించి పూర్తిలో అయితే ఇప్పుడు మనం చూడబోతున్నాం. ప్రభుత్వం aarogyasri పథకం పరిమితిని ఇరవై ఐదు లక్షల వరకు పొడిగించింది. కనుక aarogyasri లబ్ధిదారులకు కొత్త కార్డులను పంపిణీ చేయనున్నారు. ఈ పంపిణీకి సంబంధించి వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి aarogyasri ekyc చేయవలసి ఉంటుందన్నమాట. అంటే మనకి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ఆ లబ్ధిదారుల దగ్గర వేలిముద్రలు అయితే తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత వారికి aarogyasri కొత్త కార్డులు అయితే పొడిగించి ఆ పొడిగించిన అమౌంట్ ఏదైతే ఉందో ఇరవై ఐదు లక్షలు అవి అయితే వర్తిస్తాయన్నమాట. లేకపోతే వరించదు వర్తించదు. అందువల్ల ekyc అయితే చేయించుకోండి ప్రతి ఒక్కరూ కూడా వాలంటీర్ ద్వారా. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రభుత్వ పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం మీకు ఎక్కడ మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. అందువల్ల మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే లేటెస్ట్ వీడియోస్ అందరికంటే ముందు అయితే అందించడం జరుగుతుంది.